నమస్తే అండి, నేను rajak. మంగ్లీ. సో మంగ్లీకి సంబంధించి రోజు రోజుకి కూడా రగడ రచ్చ అనేది పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గుతున్నటువంటి పరిస్థితి అయితే లేదు. అసలు మంగ్లీ కథ ఏంటి? మంగ్లీ ఏం లేదబ్బా, లాస్ట్ ఎలక్షన్స్లో లాస్ట్ ఎలక్షన్స్ కాదు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు వైసీపీ పార్టీ కోసం పాటలు పాడింది. అదేవిధంగా కొన్ని నియోజకవర్గాల్లో తిరిగి పద ఏయో పదకొండో ఏదో అంది. తర్వాత ఏంటంటే ఫ్యాను ఇంట్లో పెట్టుకోండి, తర్వాత మిగిలిన వాళ్ళకి స్విచ్ ఆఫ్లు అయిపోతే అది ఇది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడింది. దానికి సంబంధించినటువంటి వీడియోలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆమె అప్పుడు టీడీపీ పార్టీని ఉద్దేశించి ఆనాడు మాట్లాడినటువంటి ప్రతి మాటని కూడా టీడీపీ వాళ్ళు అయితే ఇప్పుడు సర్క్యులేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున మంగ్లీ బయటకు వచ్చి ఒక బహిరంగ లేఖ రిలీజ్ చేసింది. నేను ఒక కళాకారిణి, నాకు రాజకీయాలతో సంబంధం లేదు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు నేనేదో చే తెలుసో తెలియకో చేసేసాను. రెండు వేల మొన్న ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నా దగ్గరికి అన్ని పార్టీలు కూడా వచ్చి పాటలు పాడమని అడిగిని, బట్ నేను ఒక కళాకారిణి, నేను నన్ను అందరూ కూడా ఆశీర్వదించాలి, నన్ను అందరూ కూడా అభిమానించాలి, ప్రేమించాలని కోరుకుంటాను. కాబట్టి నేను ఏ పార్టీకి కూడా పాటలు పాడలేదు, అదేవిధంగా రాజకీయాలకి యాక్టివ్గా కూడా నేను లేను. కాబట్టి టీడీపీ వాళ్ళు ఎవరైతే అటాక్ చేస్తున్నారో దయచేసి నన్ను అటాక్ చేయొద్దు, నన్ను మీ ఇంట్లో ఒక బిడ్డగా చూడండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. బట్ టీడీపీ వాళ్ళ వర్షన్ ఏంటంటే, మరి ఎప్పుడు చెప్పిందేమో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడమంటే మాట్లాడనే ఏదో అందంట, అదేవిధంగా పాట పాడమంటే పాట పాడను అందంట. అదేవిధంగా లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్లో ఎస్బి ఏదో టెంపుల్కి సంబంధించి దేవాదాయ శాఖకి సంబంధించినటువంటి ఏదో పదవి కూడా ఇస్తే ఆ పదవిని కూడా అనుభవించిందట. మరి ఇన్ని చేసి నువ్వు నువ్వు ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త, మహిళ, మరి ఇంకేదైతే అవుతావు కదా, మరి అలాంటప్పుడు మాకు సంబంధించి నువ్వు ఎలా వస్తావు అనేది వీళ్ళు మాట్లాడేటువంటి మాట. బట్ మంగ్లీ ఏదో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది, అది అనుకున్నంత స్థాయిలో టీడీపీ పార్టీ అభిమానులు అయితే చూరగొనలేదని అయితే నేనైతే చెప్తా. ఇంకో విషయం ఏంటంటే మంగ్లీ విషయానికి వస్తే కనుక ఈమె లాస్ట్ టైం మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈమె ఏదో జర్నలిజంలో ఏదో చేసినట్టుంది. మొత్తానికి మంగ్లీకి సంబంధించి ఏయో ఒక కొన్ని వీడియో బైట్స్ ఒక న్యూస్ ఛానల్లో ఆమె చంద్రబాబు నాయుడు గారికి కౌంటర్ ఇస్తా మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా ఈరోజు వైరల్ అవుతున్న పరిస్థితి. కాబట్టి ఒకటి కాదు రెండు కాదు, చంద్రబాబు నాయుడు గారి విషయంలో మంగ్లీ అనేక మార్లు అది మీడియా ఛానల్లో వాళ్ళు చెప్పించడం కారణంగా ఈమె చెప్పిందా, ఈమంతటి ఈమె చెప్పిందా, ఆ కంటెంట్ ఈమె రాసిందా అనేది ఎవరికి కూడా తెలియనప్పటికీ కూడా ఆమె నోటి నుంచి జాలువారినటువంటి మాటలు కాబట్టి ఆమెనైతే టార్గెట్ చేయకుండా వదిలిపెట్టడం లేదు. మంగ్లీ ఎంత బహిరంగ లేఖలు రాసినా కానీ టీడీపీ పార్టీ అభిమాన గణం ఆమెని క్షమించడానికి కానీ లేదంటే ఆమెని ఒక సానుభూతి చూపించడానికి కూడా వాళ్ళైతే వ్యక్తపరచట్లేదు. ఈ రోజుకి కూడా మొన్న ఎవరైతే ఆయన ఉన్నాడో రామ్మోహన్ నాయుడు గారు, సో ఏకంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఉన్నతమైన లీడర్, మంచి లీడర్, ఆయన్ని కూడా కామెంట్ చేసి ట్రోల్ చేసే స్టేజ్ అంటే అర్థం చేసుకోండి మంగ్లీ విషయంలో వీళ్ళు ఎంత హర్ట్ అయినారు అనేది. సో మంగ్లీ ఎన్ని బహిరంగ లేఖలు రాసినా యాక్సెప్ట్ చేయడానికి అయితే టీడీపీ క్యాడర్ అయితే సిద్ధంగా లేదనేది స్పష్టంగా పంపించినటువంటి పరిస్థితి.